అసెంబ్లీ ఒకసారి Ayyanna Patrudu గారు బయట వినండి, ఒకసారి బయట ప్లే చేయండి అమ్మా.
సైతం పదిగా పదిగా ఒక ప్రశ్న నన్ను వేధిస్తుంది సార్. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించాలా, ఏంటి ఆ వేదన అంటే, మన అందరం సంరక్షకులైన లోక్సభ స్పీకర్ గారి సమక్షంలో నా బాధను వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతున్నాను ఈరోజు. ఇందాకే చెప్పాను, చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న స్లోగన్ మీద వెళ్తున్నాం. కానీ మీరు ఎమ్మెల్యేలకి అది వర్తించదా? వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి రారా అండి? రారా? ఎక్కడో బయట మాట్లాడే బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా. మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి తేవచ్చు కదా, ఎందుకు రావట్లేదు అన్నది స్పీకర్ గారు, వేదిక మీద పెద్దలందరూ కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది సార్. ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకు లేదా అండి? అంచేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని. క్లాప్స్ కొట్టండి అమ్మా కొంచెం. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని కట్టండి, తెలుగు వాళ్ళని కట్టండి, is a main important point. అంటే నేనేమంటానంటే స్పీకర్ గారు కూడా ఆలోచించాలి, పెద్దలు పురంధేశ్వరి గారికి కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను.
రైట్, ఓకే, ఇదండి మోహన్ రెడ్డి గారు సస్పెండ్ అట.
సరే, అట్లే ఇంకో మాట, ఒక పెద్ద ఆయన ఆయన ఇద్దరు డిస్కషన్ చేసినారు, అది కూడా వేస్తే ప్లే చేస్తే బాగుంటుందేమో వర్మ గారు.
ఏం పెద్ద అయినా?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు, చచ్చిపోలేదు, చచ్చిపోవాలా, ఓడిపోయినారు ఊరికి చచ్చిపోవాలనేది అది కూడా ప్లే చేస్తే అంత బాగుంటుంది, జనాలు చూస్తారు కదా.
ఓకే
అసలు నీతులు నీతులు ఏదో, ఆ నీతులు నిజాయితీలు ఏదో అది కూడా జనాలు చూస్తే కొంత బాగుంటుందని జనాల అభిప్రాయం. దాన్ని కూడా ప్లే చేయండి ఒకసారి, దాన్ని ప్లే చేసే
ఓకే, మీ దగ్గర ఉంటే ప్లే చేయండి, మీ దగ్గర ఉంటే ప్లే చేయండి పోయిన తర్వాత అన్న.
మా దగ్గర సార్, మీ దగ్గర ఉంటుంది కదా, మీరేం ఎగబెట్టుకుంటారు కదా, దాని ఒకదాన్ని దాచిపెట్టి దీని ఒకదాన్ని ఎందుకు అవసరం? ఆయన గొప్ప గొప్పతనం కూడా చూడాలి కదా జనాలు, ఆ గొప్పతనం కూడా చూస్తే తెలిసిపోతుంది. అదే రోజా గారిని తిట్టింది, అవి కూడా స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ స్థాయిలో ఉండాలి, ఏ టైపులో మాట్లాడాలి, ఏ స్థానంలో మనం ఉన్నామనే ఆలోచన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు నీచంగా దిగజారి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష పార్టీ నాయకుడు, అలాంటి నాయకుని పట్టుకొని అతను ఓడిపోయినాడు, చచ్చిపోలేదు. ఇంక ఇంత ఇలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి అసెంబ్లీకి రాలేదంట, అసెంబ్లీకి వచ్చి మాట్లాడంట, మాట్లాడితే రాకపోతే సస్పెండ్ చేస్తారట. వీళ్ళు సస్పెండ్ చేస్తే భయపడతా కూర్చున్నారు. తాటాకు చెప్పులకు భయపడతామని మేము ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేయండి, మీ చేత ఏం చేసుకోకండి అని చెప్పినాడు. చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులు అసెంబ్లీకి వచ్చినాడు, ఆ లెక్కను కూడా తీయండి ఒకసారి అన్నాడు. మరి అవన్నీ గుర్తురావా? అవన్నీ గుర్తు రాకుండా ఇదొకటి మాత్రమే గుర్తుకొస్తుందా? ఒకటి. రెండోది, కృష్ణాంజనేయులు గారు చెప్తున్నారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాన్ని దోపిడీ చేసినారు, దోపిడీ చేసినారు, దొంగతనాలు జరిగినా జరిగినా ఆ తర్వాత మళ్ళీ మాట్లాడినారు, ఏదేదో చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఈ రోజు ఎందుకు వాళ్ళు ఏమైనా స్ట్రాంగ్ గా మాట్లాడతారు అనుకుని ఏమైనా ఆయన మాట్లాడుతున్నాడు ఏమో నాకు అర్థం కాదు. మీరు ఇంట్రడ్యూషన్ కూడా అంత ఎక్కువగా చెప్పినారు కాబట్టి అందువల్ల దానికి మీకు సపోర్ట్ గా మాట్లాడాలని మాట్లాడుతున్నారేమో. మరి రాష్ట్రంలో కాదు, దేశంలో ముఖ్యమంత్రులు అత్యధికంగా సాహుకారు ఎవరు అనేది ఆ చంద్రబాబు నాయుడు గారు అని తెహల్కా పేపర్లో రాసినారు. ఆ తర్వాత మొన్న రీసెంట్ గా ఓ సర్వేలో చెప్పినారు. అది మాట్లాడేప్పుడు దాన్ని కూడా మాట్లాడితే కేవలం రెండు ఎకరాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ స్థాయికి ఎదిగినాడు, దేశంలోనే రెండో స్థానంలో ఉన్నాడు, సాహుకారులలో పెద్ద కోటీశ్వర్లలో.